4 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క రైతువారి కార్యక్రమం పాల్గొన్నాం. అందులో భాగంగానే
పంట పొలాలలో మీ
మీ మందులు మీకు 100% వర్క్ అవుతాయని మీకు ఎంత నమ్మకం ఉందో ఈ చెప్పినటువంటి ఈ మందు కూడా, ఇది మందు కాదు, ఆర్గానిక్ ఉన్నటువంటి అప్సా 80 అండి. మీ మందులోన ఆ మిక్స్ చేసుకొని ఆ యొక్క పిచికారీ చేసుకుంటే 100% కాకుండా 200 పనిచేస్తుంది. దీన్ని ఖచ్చితంగా మీరు వాడండి. మీ మందులు ఎంత విధంగా పనిచేస్తాయి అనేది మీకు అస్సలు తెలీదు. కేవలం 20 నుంచి 30-40% మాత్రమే పనిచేస్తాయి. ఈ యొక్క ఖచ్చితంగా దాంట్లో మిక్స్ చేసుకొని మీరు ట్యాంకుకి వచ్చి 5 మిల్లలు మిక్స్ చేసుకొని మీరు వాడుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు బాగా పనిచేస్తుంది, రిజల్ట్ కూడా బాగా వస్తుంది. ఇంకా పూర్తి వివరాలు కావాలంటే దీని గురించి ఇంకా మనల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి.
ఏమన్నా సార్ పళ్ళు ఇప్పుడు?
ఇది నెల ఉడిపి.
అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈ రోజు అయితే మనము కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం గుడెకల్ ప్రాంతమైనటువంటి ఆకుల మంగయ్య దగ్గరికి అయితే రావడం జరిగింది. గత సంవత్సరం అయితే మనం చూద్దాం ఒక జతతో ఉన్నటువంటి మూడెద్దులతో ఉన్నటువంటి కిలారి పశుపోషకాలు చూసాం. కానీ ఈసారి ఏకంగా ఒక కిలారి జాతి ఎద్దులు మరి ఒక ఒంగోలు పశుపోషకులు ఆయన ప్రేమ చూపించడంతో ఇక రెండు జతలతో పాటు ఇంకా లేగదూడలు కూడా అవి కూడా మొత్తం కూడా మూడు జతలు పోషకం చేసేటువంటి మంగయ్య గారితో ఈరోజు ముచ్చట మాట్లాడడానికి రావడం జరిగింది. ఒక జత అయినతేనేమి ఏదైనా కావాలంటే ఇస్తారు, లేకపోతే తీసేసుకుంటారు అనే ఒక ఆలోచనలో ఉన్నారు. ప్రస్తుతానికి ఇవి రెండు కూడా ఇంకా పళ్ళు వేయలేదు, ఏదో ఒక పళ్ళు ఉడిపినట్టుగా మనకు చెప్పడం జరిగింది. మరి పూర్తి వివరాలు అయితే ఆయనతో మాటల్లో తెలుసు గురించి ముచ్చట తెలుసుకున్నారంటే నేరుగా ఇంకా మంగయ్యతోనే మాట్లాడుకుందాం. ఆలస్యం ఎందుకు. మరో నమస్కారం మంగయ్య గారు.
నమస్తే శివన్న.
మొత్తానికి ఇప్పుడు మీ దగ్గర ఎన్ని జతలు ఉన్నాయంటారు?
3 జతలు ఉన్నాయి.
మూడు జతలు. ఏ జతలు ఉన్నాయి?
రెండు జతలు వచ్చి ఒంగోలు ఉన్నాయి.
రెండు జతలు ఒంగోలు,
2 జతలు ఒంగోలే, ఒక జత పెద్ద కిల్లారు ఉన్నాయి.
కిలారి. ఇవన్నీ కూడా ఇప్పుడు ఒంగోలు జాతి ఈ మధ్య కాలంలో ఆ కిలారినే చూసాము అన్నమాట. ఈ మరి ఈ ఒంగోలు జాతి పైన కూడా మీకు అవగాహన ఏ విధంగా వచ్చింది, మీరు ఆలోచన ఏ విధంగా?
ఏదో పెద్ద ఎద్దులు లైన్ చేసుకున్నాము, అలవాటు అయిపోయింది. పెట్టుబడి పెట్టేది పిల్లలు ఉండరు అనే లెక్కతో పెట్టుకున్నాం. 2 జతలు తయారు కావాలనుకున్నాను. భగవంతుని మాట అది చెప్పలేము.
మరి దాదాపుగా ఒక్క జతకే అయ్యేటువంటి ఖర్చు ఇప్పుడు 3 జతలు ఉన్నాయి కదా, మీరు ఏమంటారు రైతులకు?
మనం అవుతుంది దండిగా తెలియదు. 2 రోజులకు ఒక ప్యాకెట్ అయిపోతుంది నాకు,
2 రోజులకు ఒక పేట. అంటే ఇప్పుడు ఇవి ఎన్నెన్ని పళ్ళతో ఉన్నాయి ఇవి ఉన్నటువంటి కూడా?
ఈజీగా అయిపోతుంది. ఇది వచ్చి ఒక్క పళ్ళు ఇంకా ఇప్పుడు ఊడిపోయింది, ఇది 2 ఊడిపోయింది. ఇది నెల అయింది. ఇది వచ్చి ఒక్క పళ్ళు మాత్రం అది ఏమన్నా ఘాటి కొట్టి ఊడిపోయిందో లేకపోతే అదంతా ఊడిపోయిందో తెలియదు, ఒక్క పళ్ళు ఊడిపోయింది.
మరి ఈ జతతో ఉన్నటువంటి మీ ఆలోచన ఏ విధంగా ఉంది? మరి ఇంకా జత వేసామా ఆలోచన ఉంది, ఇవ్వాలని ఆలోచన ఉంది?
దీనికి జత దొరికినా తీసుకుంటా, దానికి దొరికినా తీసుకుంటా, లేదా దీనికి ఎవరైనా రేట్ వచ్చినా దానికి ఒక్కదానికి రేట్ వచ్చినా అమ్మగలను. జత అయితే ఒక్కదానికి ఖచ్చితంగా పెట్టుకోవాలి, రెండు అయితే అమ్మలేను, ఒకటి అమ్మేస్తుంది దాన్ని ఒకటి.
మరి ఇప్పుడు ఉన్నటువంటి కూడా సేద్య పనుల గురించి చెప్పండి. మరి వీటి సేద్య పనులు చేయడం కానీ ఇంకో జత కానీ ఆ విధంగా
అన్నీ అలా సేద్యం పనులు చేసింది ఇది. దూడప్పుడు తీసుకున్న 26, 36 వేలు పడింది పళ్ళు లేకుండా ముందర. 4 నెలలు దీన్ని తీసుకున్న తర్వాత. ఇది అప్పుడే ఆల్రెడీ రైతు ఇది తెచ్చి 2 వారాలు అయింది మనకు వచ్చింది.
సైజుల గురించి మాట్లాడితే మీరు ఒంగోలు పశువుల గురించి ఏ సైజు దాకా ఉన్నాయండి?
59 ఉన్నాయి, 2 59, అది 59, ఇది 59.
మరి ఇంకా అన్ని పళ్ళు వేసే లోపల ఏ సైజు వరకు రావచ్చు?
62, 61, 62 రావచ్చు మన నమ్మకం.
మరి దీంతో పాటు ఇంకో జత ఏ జత అన్నారు, అవి ఏం సైజులో ఉన్నాయి,
అవి 58 ఉంటాయి.
అవి ఏ జాతి?
అవి సుగాలు అని ఒంగోలులోనే సుగాలు అని మళ్ళీ తెచ్చినట్టు అవి మేము మళ్ళా తెచ్చుకున్నాం రెండోవి. అవి తోటకాడే ఉంటాయి, పొలం పనికి పెట్టినాం.
ఓకే, ప్రస్తుతానికి ఇప్పుడు ఉన్నటువంటి సీజన్లో మీ పశువులతోటే చేసేటువంటి పని పందాలు కానీ సేద్యం కానీ ఏవి జరుగుతున్నాయి, ఏవేవి ఏం పనులు పోతున్నాయో?
సేద్యం ఇవి ఏవో అన్నీ స్టాప్ చేసినాం దీనికి. ఇది ఒక్కటే మొన్న తెచ్చుకొని ఇంటి దగ్గర పెట్టుకున్నా, సేద్యం చేసాం సపరేట్ పెట్టుకున్నా. అవి దీన్ని ఇంటికి తెచ్చుకున్నా పెట్టుకున్నా. అవి పందానికి పోవాలి, గిరక పందెం కానీ రాయికి కానీ ఎక్కడైనా స్టార్ట్ ఉన్నదంటే పోవాల్సింది.
మరి ఈ మధ్య కాలంలో చాలా మంది అడిగారు మీ పశువులను అయితే ఇక్కడ దాకా. మరి ఈ సంవత్సరం ఏమైనా కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చే అవకాశం ఉందా మీ పశువుల్ని?
నాన్న వాటిని ఇవ్వదలుచుకోలేదు లేదండి. మొన్న పోయినప్పుడే దాన్ని ఒక్కదాన్ని అడుగుతున్నారు చాలా మంది. నన్ను ఇవ్వదలుచుకోలే, ఇవ్వాలనుకుంటే మొత్తం స్టాప్ చేసుకుంటా, దాంట్లో అమ్మేసి నాకు బంద్, ఇంకా పందెం బంధు.
మరి రాబోయే సంవత్సరం కూడా ఈ పందాల గురించి మొదలవుతాయి కదా, ఇంకా నెల ఉంటే ఇంకా వాల్మీకి జయంతి నుంచి పెట్టేటువంటి రైతులకు మీరు ఇచ్చే సజెషన్ ఎలా ఉంటుంది? రైతులకు పశువులకు సహకారం అయితేనేమి, ఒకవేళ పందాలలో పెట్టేటువంటి సహకారం ఏ విధంగా ఉంటే సరిపోతుంది అంటారు?
ఎవరైనా కానీ పెట్టుబడి పెట్టుకోవాలా, ఎద్దులకి దానా మంచిగా పెట్టుకుంటే తయారు చేసుకుని బేటాలు వేసుకుంటే ఎవరైనా పోవచ్చు. సన్నెద్దులతో పోవాలా, మనం తిండి పెట్టలేక వాటికి దానికి తగ్గట్టు తిండి పెడితే బలం వస్తే ఎవరైనా పోవచ్చు. ధైర్యం ఉండాలా, ఎద్దొద్దా మనిషి కూడా ధైర్యం ఉండాలా, పెట్టుబడి పెట్టే కెపాసిటీ ఉండాలా. అంతకంటే ఏమి చెప్పలేము. ఎవరైనా ఒకటే, కోర్టులోకి వచ్చేవాళ్ళు నేనైనా మిగతా వాళ్ళైనా ఎద్దుల ధైర్యము మనిషి ధైర్యము పెట్టుబడి పెట్టే ధైర్యం కంపల్సరీగా ఉండాలి రైతుకు వచ్చి.
ఇప్పుడు నెక్స్ట్ పందాలు జరుగుతాయి, ఆ పందాలలో కూడా కొత్తగా పెట్టే వాళ్ళు పందాలు అయితేనేమి ఆర్గనైజర్లు, పాత వాళ్ళు పెట్టే వాళ్ళు అయితేనేమి, పశువులకు వచ్చిన వాళ్ళకు ఏ విధంగా మీకు సహకరిస్తే సరిపోతుంది అంటారు?
మేము ఎక్కడైనా పోతే భోజనాలు పెడతారు మాకు, ఎద్దులకి నీళ్ళు ఒక ట్యాంక్ పెట్టేస్తారు కోర్టులోన.
మేము జరిపినా ఒకటే, మేము మా ఊర్లో కూడా రేపు సంక్రాంతికి జరపాలనుకున్నాం. మళ్ళా రెండో తూరి
గత సంవత్సరం ఎంతతో మొదలు ఎంత అయిపోయిందో ఖర్చు మీకు?
30,000 ఫస్ట్ ప్రైజ్ పెట్టినాము.
మొత్తం ఓవరాల్ గా ఖర్చు ఎంత వచ్చిందో?
దాదాపు 3 లక్షల పైన వచ్చింటుంది నాకు.
3 లక్షలు. ఈ సంవత్సరం ఏమన్నా ఆలోచన ఉంది?
ఈ రేట్ పెంచాలనుకున్నాంలే బాబు, ప్రైజులు వచ్చి.
ఏ పందాలు మీరు ఎక్కువ ఆడుతుంటారు?
మనం గిరక పందాలు ఆడింది. ఈ సంవత్సరం రాయికి జొన్నగిరికి ఎత్తుతాను వీటిని వాల్మీకి జయంతికి పోయి వచ్చినామన్న.
కొత్తగా దిగుతారు అట్లయితే. మరి మీ ఆలోచన ఏమంటారా?
కొంచెం మొన్న పోయి కొంచెం ఫెయిల్ అయ్యి వచ్చినాను. నాకైతే వెనక్కి వచ్చే ధైర్యం లేదు, ధైర్యం ఉండదు, పోవాలనుకున్నా పోతున్నా.
ఎందుకు జొన్నగిరినే టార్గెట్ చేసుకున్నారు? ఏమని ఇంతకుముందు ఏమని చేశారు?
నిన్న సంవత్సరం ఇది తెచ్చినప్పుడు 6 కడపల్లో దూడ దీన్ని అందరూ నన్ను మంది నగిరి నన్ను చూసి దీన్ని తెచ్చేవుతున్నాని దాంట్లోనే స్టార్ట్. నా మర్యాద పోయినది అందు నుంచే తెచ్చుకోవాలి నా మర్యాద.
ఎందుకు అక్కడే ఇంతకుముందు ఏమన్నా మీరు వెళ్ళొచ్చారా?
ఎక్కడ అదే ఫస్ట్ నేను పందానికి పోవడం రాయికి. మాకు ఎక్కడ పోయినా కానీ మాకు భోజనాలు అన్నము ఎద్దులకి నీళ్ళు ఒకటి ఉంటే చాలు, ఎక్కడైనా పోగలము. అదొక్కటే తయారు చేసి ఏ ఆర్గనైజర్ అయినా కానీ నడపాలనుకున్నా మేమైనా ఇంకొకరైనా రైతులకు అది కొద్దిగా అన్నం చూసుకోవాలా, ఎద్దులకు నీళ్ళకి వసతి ఉండాలా. అట్లా ఉంటే మాకు అంతకంటే ఏం కోరుకునేది ఏం లేదు.
ఓకే, దాదాపుగా మీకు మొదటి తీసుకున్నప్పుడు ఎన్ని జతలు ఎద్దులు మార్చారు? ఎంత దాకా ఖర్చు అయింది కిల్లర్ అవుట్ మాత్రమే ఒక జతకు?
ఇది ఒక్కటి 80,000 శివ. దీన్ని మహారాష్ట్రలో తెచ్చిన ఎర్రగడ్డి సంతలో. దీనికి 4 ఎద్దులు, నాలుగో ఎద్దు అది 1,80,000 తెచ్చిన దాన్ని తురవగలదు, అది మన సైడ్దే.
అప్పుడు ఒక్క జతకే ఎంత ఖర్చు దాకా అయి ఉంటుంది అంటారు ఖర్చు 4 ఎద్దులు అంటే?
ఇప్పుడు దండిగా అయ్యేది లేము కానీ చెప్పుకుంటే రాదు, ఇంకా దాని గురించి చెప్తే ఎద్దులే సాకలేము.
ఓకే, మరి ఈ జత గురించి మాట్లాడితే ఎంత దాకా ఖర్చు అయి ఉంటుందో?
ఇది 61, ఇది ఒకటి, అది 35,000 దూడ అప్పుడు తెచ్చుకున్నా.
ఓకే, ఇంకో జత ఎంత వరకు వచ్చింది?
అవి 1,00,000 పైన వస్తాయి, అవి రెండు కలిసి 1,20,000 రావచ్చు.
బాగా మంచిగా ఉన్నాయి ఇలా అయితే.
ఇంకా వీటికంటే బాగుండవు రెండు ఒకే జత అవి.
ఈ ఓకే, ఇదైతే ఇవ్వమంటున్నారు. ఈ రెండు జతలు ఏమైనా ఇచ్చే అవకాశం ఉంది, ఇదని కానీ అదని కానీ?
ఈ జత ఇయ్యలేను, ఒక్కదాన్ని ఏదైనా ఇచ్చేస్తా. నా దానికి దొరికిన దీనికి తీసుకుంటా, దానికైనా తీసుకుంటా. రెండు అయితే ఇవ్వను, ఒకటి కంపల్సరీ నాకు ఉండాలి తోడు జత.
ఓకే, thank you. ఒకసారి మీ షెడ్ని చూపించగలరా? ఎద్దులకి ఏ విధంగా అనుకూలంగా ఉంది అని?
చూడు ఇంకా ఆడ పోయి నువ్వే చూడాలి, ఇంక అన్ని పోయి.
ఏది ఇది ఏందో మాకు తాటాకులు ఈకలు కనిపిస్తారు. మామూలు షెడ్ అందరూ గట్టిగా వేస్తారు, మీరు ఏమేమి వేస్తారు?
ఏమి వేయించాము, రేకుల చెట్టు వేయించినాము, పైన ఎండ తగలకుండా జమ్ము కప్పినాము ఎద్దులకి, చల్లగా కూలింగ్ ఉంటే అంతకంటే ఏముండదు. ఇంక షెడ్డు నువ్వే చూడాలి. ఇంకా
మరి ఇంత హైట్ ఉంది కదా, ఎద్దులు కూడా ఆ సైజు ఉన్నాయి.
ఎద్దుల సైజు ఉన్న దానికి ఇంత హైట్ పెట్టుకోవాలి. సన్న సైజు అయితే ఎద్దుకి అందుకునే ఎత్తు కదా, తల వంచేకి ఇబ్బంది అవుతుంది. హైట్ ఉంటే బాగుంటుందని అటు పెట్టుకున్నాము.
అవును, వీటితో పాటు ఇంకా ఏందో జీవాలు కనిపిస్తున్నాయి.
ఆ పోటీల్లో పెట్టుకున్నారు వాళ్ళు టైంపాస్కి.
మొత్తం ఇవి కార్మాన్ గురించి మాకు కొంచెం.
కాడిమాన్లు రాయివే, అవి రెండు రాయివే.
రెండు అదేవిధంగా బళ్ళారి నుంచి అయితే మన ఆనంద్ రెడ్డి గారు అయితే రావడం జరిగింది. ఆ గుడెకల్ ఆకుల మంగయ్య గారి వాతావరణం చూసి ఆయనకి ఏ విధంగా అనిపించిందో తెలుసుకున్నాను. నమస్కారం రెడ్డి గారు, మీ గురించి కొంచెం మాకు పరిచయం చేస్తే మా వాళ్ళు కూడా మీ గురించి తెలుస్తుంది.
నమస్కారం. శివ అదే వెంకట్రావు అన్న బాగా సాకుతున్నాడు పశువులని చూసాక వచ్చినాము. అతని ఎక్స్పీరియన్స్ తీసుకొని మేము ముందుకు పోవాలని ఆలోచనతో ఉన్నాము.
ఎక్కడి నుంచి వచ్చారు, మీ పేరేంటి?
బళ్ళారి ఆనంద్ రెడ్డి నా పేరు.
ఇంతకుముందు మీరు ఏం చేశారు, మీరు ఏం పెంచారు?
జెర్సీ ఎద్దులు ఉన్నాయి మా దగ్గర, జెర్సీ ఎద్దులు ఉన్నాయి.
దాదాపుగా మీ దగ్గర ఏ ఎన్ని పందాలు ఆడతాయి, ఏ ఎంతల వరకు లాగేస్తున్నాయి?
మేము ఇప్పుడు రాయచూరు సైడు అక్కడంతా పోయినాము, బళ్ళారిలో కూడా పందెం జరిపినాము. ఆ మొదలు ఈ అన్నం చూసి కొంచెం సీనియర్ అని ఒక అనుభవంతో అడగేకి వచ్చినాము.
మరి ఎన్ని టన్నుల దాకా మీ దగ్గర ఉండేవి విగ్గుతావు రెడ్డి?
మేము 2 టన్నుల పైన లాగిపించినాము.
అబాబా, ఇప్పుడు ఎన్ని జతలు దాకా ఉన్నాయి మీ దగ్గర?
నా దగ్గర 3 ఎద్దులు ఉన్నాయి, ఒకటి సింగల్ కావాలని పుడుకుతున్నాడు.
పళ్ళతో ఉన్నాయా ఏమన్నా వేసినా?
6 పొల్లు ఒకటి పొల్లు వేసింది.
ఓకే, మీరు ఏమైనా ఇచ్చే అవకాశం ఉందా, తీసుకునే అవకాశం ఉందా?
లేదు తీసుకుంటాము,
మీకు అడిగితే తీసేసుకుంటారు.
తీసేసి మాకు సరిపోతే తీసేస్తాం.
ఓకే, thanks. Okay Reddy.